Bandi Sanjay birthday సందర్భంగా ఇప్పటికే చాలా మంది నిరుపేద ప్రభుత్వ స్కూల్లో చదివే అబ్బాయిలకు అమ్మాయిలకు అయితే సైకిళ్ళు పంపిణీ చేయడం జరుగుతుంది. తాజాగా ఈ రోజు మోడీ కానుక పేరుతోటి ఆ తొమ్మిది ఆటోలు, ఎలక్ట్రికల్ ఆటోలను అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఎలక్ట్రిక్ ఆటోలు ఆ దుర్గాబాయి దేశముఖ్ సంస్థ నుంచి అయితే వీటిని తీ- తీసుకురావడం కూడా జరిగింది. అయితే ఇప్పటికే ట్రైనింగ్ పొందిన మహిళా ఆ, ఆటో డ్రైవర్లకైతే వీటిని ఇస్తున్నారు. మరికొంతమందికి ఇచ్చే అవకాశం ఉందని అంటున్నారు. మరి మో- మోడీ కానుక పేరుతో ఆ, ఎలక్ట్రిక్ ఆటోలు ఇస్తున్న బండి సంజయ్, మరి ఆటో నడిపే మహిళలు ఎలా ఫీల్ అవుతున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు సంగీత, కరీంనగర్. నేను నడపబట్టి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. చాలా దగ్గర గవర్నమెంట్ నుండి పెట్టుకున్నా, ఎప్పుడు రాలే. బండి సంజయ్ దయ వల్ల నాకు ఇప్పుడు ఒక ఆటో వచ్చింది. నేను ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి కిరాయి బండి నడుపుతున్నా, మూడు వందల రోజు. ఇప్పుడు నా సొంతంగా బండి సంజయ్ దయ వల్ల నాకు బండి వచ్చింది. ఇప్పుడు ఫుల్ ఖుషిగా ఉన్నా, హ్యాపీగా ఉన్నా. లైసెన్స్ కూడా వచ్చింది నాకు సార్ దయ వల్ల. మాకు ఇంకొకటి అడ్డా కావాలని కోరుకుంటున్నాం. అది మాకు మార్కెట్లో కావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మాకు మార్కెట్లోనే కిరాయిలు ఎక్కువ ఉంటాయి లేడీస్కి. మాకు అదొక్క హెల్పింగ్ చేస్తే చాలు. ఇక ఇన్ని హెల్పింగ్ చేస్తే ఇదొక్క హెల్పింగ్ చేయాలని కోరుకుంటున్నాం.
ఎవరమ్మా?
నాది కరీంనగర్, సుభాష్ నగర్.
సుభాష్ నగర్. అంటే గత ఎన్ని సంవత్సరాలు
పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది నడపబట్టి.
ఎట్లా ఫీల్ అవుతుంది?
నేను ఇప్పుడు ఖుషిగా ఫ్రీ అవుతున్నా సార్. నాకు ఇన్నేళ్ల నుండి ఆటో లేకుండా ఓన్గా ఇప్పుడు వచ్చింది ఓన్గా. చాలా హ్యాపీగా ఉంటున్నా సార్.
ఓకే, ఎన్ని కిలోమీటర్లు ఇస్తుంది మనకి
ఇది హండ్రెడ్ వన్ ట్వంటీ ఇస్తుందంట సార్ ఛార్జింగ్.
ఛార్జింగ్? ఎన్ని అవర్స్ పడుతుంది?
ఎన్ని అవర్స్ అంటే ఇప్పటివరకు మేము ఎప్పుడు నడపలేదు సార్, ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు డీజిల్ బండ్లు నడిపినాం, ఇప్పుడు చూస్తాం సార్. ఇక దీన్ని బట్టి నడిపి తెలిస్తే తెలుస్తుంది సార్ ఎన్ని కిలోమీటర్ దాకా ఇస్తుందని.
శిరీష అండి. నేను దుర్గాబాయి మహిళా శిశు వికాస కేంద్రంలో ఈ- ఈ ఆటో ట్రైనింగ్ చేశాను. దానిలో ట్రైనర్ గా కూడా ఉన్నాను. ఒక మెన్ ట్రైనింగ్ కి యాక్సెప్ట్ చేయరు కాబట్టి ఉమెన్ గా నేను ఒక వారం పది రోజులు నేను ట్రైన్ చేసిన తర్వాత మా స్టూడెంట్స్ కి మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి. ఉమెన్స్ అంటే అన్ని రంగాల్లో ఉన్నారు. డ్రైవింగ్ లో మాకెందుకు తక్కువ, మేమెందుకు డ్రైవింగ్ ఎందుకు చేయకూడదు? మేము స్కూటీలు నడుపుతున్నాం, అన్ని నడుపుతున్నాం. అట్లాగే three wheeler, four wheeler, bus వరకు కూడా మేము వెళ్ళాలన్నదే మా గోల్ సార్. మేము ఇంకా మమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఇంకా చాలా మంది రావాలని కోరుకుంటున్నాం. అలాగే ట్రైనింగ్ ఇచ్చే ప్రాసెస్ లో కూడా కలెక్టర్ మేడం గారు మాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. అండ్ సంజయ్ అన్న ఇట్లా ఫ్రీగా ఇవ్వడం మేము అసలు చాలా డైజెస్ట్ చేసుకో మా- ఎంత షాక్ అయ్యామంటే అంత షాక్ అయ్యాం సార్. నిజంగా ఫుల్ హ్యాపీ ఉన్నాం మేమందరం. ఎంతో కొంత లోన్ లో అయినా పర్వాలేదు తీసుకోవాలి అనే ఉండే మేము అట్లా. బట్ ఇప్పుడు ఫ్రీగా ఇవ్వడం ఇంకా చాలా సంతోషంగా ఉంది sir. Thank you so much ఇద్దరికి, కలెక్టర్ మేడం కి అండ్ సంజయ్ అన్నకి. Thank you so much sir.
ఆ, నా పేరు సుధారాణి. నేను దుర్గాబాయి మహిళా శిశు వికాస కేంద్రంలో ప్రాంగణం ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇది మహిళల కోసం కలెక్టర్ మేడం ఆ, చాలా మంచి ప్రోగ్రామ్స్ చేయాలన్న ఉత్సాహంతో ఇన్నోవేటివ్గా ఆలోచిస్తారు కలెక్టర్ మేడం. సో ఇది ఆటో ట్రైనింగ్ పెట్టాలి అని అన్నారు. సో ఫిఫ్టీన్ ఫార్టీ ఫైవ్ డేస్లో మేము ఫిఫ్టీన్ మెంబర్స్కి ట్రైనింగ్ ఇచ్చాము. ఈ ట్రైనింగ్ తర్వాత వాళ్ళకు ఉపాధి కల్పించాలి అన్నప్పుడు కేంద్ర మంత్రి వర్యులను మేము బండి సంజయ్ సార్ని అడగడం జరిగింది, సిఎస్ఆర్ ఫండ్ కింద అమౌంట్. కానీ సార్ డైరెక్ట్ ఆటోనే ఇచ్చేస్తామని అన్నారు. సో ఈరోజు మాకు తొమ్మిది ఆటోస్, నాలుగు గూడ్స్ వచ్చాయి. చాలా మంది బిజినెస్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. సో ఇక్కడ మాకు పీజీ చేసిన అమ్మాయిలు కూడా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే స్కూల్ టీచర్గా వర్క్ చేస్తున్నారు, వేరే రకంగా కూడా అడ్మినిస్ట్రేటివ్ సైడ్ చేసుకుంటూ కూడా మేము మార్నింగ్ వెళ్తూ ఆ, చేసుకుంటాము, మళ్ళీ ఈవినింగ్ వచ్చేటప్పుడు పికప్ డ్రాప్ అన్నది బాగుంటుంది మేడం అని చెప్పేసి వాళ్ళందరూ కూడా బిజినెస్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇది చాలా మంచి అవకాశము. సో మాకు ఈ విధంగా చేసినందుకు కలెక్టర్ మేడంకి, ఆ, కేంద్ర మంత్రి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బండి సంజయ్ ఇచ్చిన ఆటోలతో చాలా సంతోషపడుతున్నామని మహిళా కండక్టర్లు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. చాలా సంవత్సరాలుగా ఆటో కొనలేని మహిళలకు ఈ రోజు ఆటోలు ఇవ్వడంతో చాలా సంతోషం. చాలా మంది నిరుపేద కుటుంబానికి చెందిన మహిళలే ఉన్నారు. వారికి పూర్తిగా ట్రైనింగ్ ఇచ్చి ఈ ఆటోలను అయితే ఎలక్ట్రిక్ ఆటోలను అయితే ఇవ్వడం కూడా జరిగింది. రానున్న రోజుల్లో మరికొన్ని ఆటోలు ఇచ్చే అవకాశం ఉందని ఇప్పుడే దీనికి సంబంధించిన అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి. కాబట్టి ఆ ఆటోలు ఇవ్వడం, బండి సంజయ్ ఆటోలు ఇవ్వడం చాలా సంతోషంగా వెలిపుచ్చుతున్న సంగతి కనబడుతుంది. శ్రీనివాస్, లోకల్ ఎయిటీన్, కరీంనగర్.